Hi guys, నేనైతే ఇక్కడ tea పెడుతున్నా. మ్మ్, చూసేయండి. జూమిన్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొంచెమే, ఓన్లీ టూ కప్స్ కోసం. Zoom out. ఇప్పుడు tea తాగి రాజుకేమో ప్రోగ్రామ్ ఉందట, ఏంటో అడుగుదామా? హాయ్.
హాయ్.
చెప్పు, ఇవాళ ఎక్కడికి పోతున్నావు?
ఒక అకేషన్ ఉంది, గెట్ టుగెదర్ పార్టీ మాది, మా బ్యాచ్, డిగ్రీ బ్యాచ్.
వాళ్ళ డిగ్రీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ చేసుకుంటున్నారంట. లక్కీ ఫెలోస్ కదా, మేము కూడా చేసుకోలేదు ఇంతవరకు, వీళ్ళు చేసుకుంటున్నారు. ఆ క్లిప్స్ కూడా వీలైతే తీయు నువ్వు, షేర్ చేస్తాం.
ఓకే.
Okay.
Okay, right, bye.
పోసేస్తున్నా. tea tea తాగుతున్నా. నాలాగా ఎంతమందికి బిస్కెట్తోనే tea తాగే అలవాటు ఉంది? బిస్కెట్ లేకపోతే నాకు చాయ్ తాగినట్టే అనిపించదు. రాజుకేమో బిస్కెట్ ఉంటే చాయ్ తాగినట్టే అనిపించదు అంట. మేమిద్దరం ఆపోజిట్. కొందరికి బిస్కెట్ ఉంటేనే తాగుతారు కదా, నాలాగా. చాయ్లో ఏదో ఒకటి ఉండాలి కంపల్సరీ. నేనేం చేసినా తెలుసా? చాయ్లో షుగర్ వేయడం మర్చిపోయినా వీడియో గోలలో పడి. మళ్ళీ ఇప్పుడు వేసి కలిపిన. షుగర్ వేయడం అప్పుడప్పుడు ఊరికే మర్చిపోతారు, మీరు కూడా మర్చిపోతారా? చాయ్ చల్లగా అయిపోయింది, అందుకే బిస్కెట్లు ఎక్కువ తినట్లేదు. అయిపోయింది.